కొప్పుల వెలమ సామాజిక వర్గం నుంచి ఉన్నారు మీరు. మీ కమ్యూనిటీ ఇక్కడ అనేక రకాలుగా ఉద్యమాలు చేశారు. మిగతా ఇరవై ఆరు కులాలు శెట్టిబలిజ, పోల్నాటి వెలమ, శ్రీశయన, ఏత, కళింగ వీళ్ళందరితో ఉద్యమాలు చేసినప్పుడు వీళ్ళ కష్టాలు మీరు చూస్తే గవర్నమెంట్ మీ లోకల్ ఎమ్మెల్యేల దగ్గరికన్నా వెళ్ళి ఎప్పుడన్నా మీరు కష్టాలు చెప్పినప్పుడు ఆ ఎమ్మె ఆ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు మీకు ఏం చెప్పేవారు వీళ్ళకి వీళ్ళ గురించి?
వీళ్ళు ప్రాథమికంగా ప్రైమ్ నైన్ వారికి ఫస్ట్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రా ప్రైమ్ నైన్ మేనేజ్మెంటు అలానే సత్యనారాయణ గారు, మన డాక్టర్ లక్ష్మణ్ గారు, ఎంపీ గారు చెప్పినట్లుగా చైతన్యం రావాలి అనే విధానం విషయం తీసుకుంటే ఆ చైతన్యానికి స్ఫూర్తిగా ప్రైమ్ నైన్ మా ఇరవై ఆరు ప్లస్ ఉపకులాల్ని సంఘటితం చేసి సంఘటితం చేసి ఈ ఈ మా బలహీన మా బీసీకి సంబంధించిన సమస్యని ఈ వేదికగా రెండు తెలుగు రాష్ట్రాలకి అలాగే ప్రపంచానికి తెలియజేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అలానే మేము ఏ రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళినప్పటికీ వాళ్ళందరూ సానుభూతితో మాకు చేస్తాము అని చెప్పి చేయడమే తప్ప, మాట్లాడడమే తప్ప దాని మీద ప్రత్యేకమైన కార్యాచరణ చేసిన విధానం అయితే ఇప్పటి వరకు లేదు. ఈ విధంగా ప్రతి రాజకీయ పార్టీ మమ్మల్ని అన్యాయంగా వాడుకొని మా యొక్క హక్కుల్ని ఎటువంటి పరిస్థితుల్లో కాపాడడానికి ముందుకు వచ్చిన విధానం అయితే ఇప్పటివరకు లేదు. గత BRS ప్రభుత్వం కానీ, ప్రస్తుతం ఉన్న Congress ప్రభుత్వం కానీ, అలానే బీజేపీ తరపు నుంచి కూడా చాలా సందర్భాల్లో ఢిల్లీలో కానీ, ఇక్కడ కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ ఎవరి దగ్గరికి వెళ్ళినప్పటికీ కూడా మాకు ఆ న్యాయం చేస్తామని చెప్పడమే తప్ప ప్రత్యేకమైన కార్యాచరణ అయితే ఇప్పటి వరకు లేదు.